హాయ్ అండి, ఈరోజు vankaya geedipappu masala curry చేసుకుందాము. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మంట సిమ్లో పెట్టుకొని ఒక స్పూన్ పల్లీలు వేసుకొని దోరగా వేగనివ్వాలి. ఇలా పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఎండు కొబ్బరి ముక్కలు కూడా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక స్పూన్ నువ్వులు వేసుకొని నువ్వులు కూడా చిటపట అన్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని చల్లారిన తర్వాత వాటర్ పోసుకొని మెత్తని ప్యూరీలో చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయలు దోరగా వేగనివ్వాలి. ఇలా ఒక 2 నిమిషాలకి ఉల్లిపాయలు ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చాక ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత 4 టమాటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలను కూడా ఒక నిమిషం బాగా కలుపుకొని 1.5 స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఉప్పు పసుపు టమాటాలకు బాగా పట్టే వరకు ఒక నిమిషం అలా కలుపుకొని మూత పెట్టుకొని టమాటా ముక్కలు మెత్తపడే వరకు ఉడకనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ అడుగంటకుండా టమాటాలు మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. ఇలా టమాటా ముక్కలను ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటాలు మెత్తబడిన తర్వాత 1.5 స్పూన్ కారం వేసుకొని కారం పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కారం పచ్చివాసన పోయిన తర్వాత హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసుకొని గరం మసాలా కూడా ఒక నిమిషం బాగా కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి, నువ్వులు, పల్లీలు పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా బాగా పట్టి ఆయిల్ పైకి వచ్చే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు కొన్ని మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకొని అవి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా 2 నిమిషాలకి ఆయిల్ పైకి వచ్చాక నానబెట్టుకున్న జీడిపప్పులు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా వంకాయకి జీడిపప్పు పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. అప్పుడు మసాలా అంతా బాగా పడుతుంది వంకాయకి జీడిపప్పుకి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఈ వంకాయ ముక్కలు ఉడకడానికి సరిపడా ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ అడుగంటకుండా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ వంకాయ ముక్కలు మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. ఇలాగా ఒక నిమిషం బాగా కలుపుకొని వంకాయ ముక్క ఉడికిందో లేదో చూసుకొని మనం చివర్లో జీలకర్ర ధనియాల పొడి కూడా వేసుకోవాలి. కొంచెం జీలకర్ర ధనియాల పొడి కూడా వేసుకొని, ఉంటే కొత్తిమీర కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని ఉప్పు కారం పులుపు అన్నీ అడ్జస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా వంకాయ జీడిపప్పు masala curry రెడీ. ఇది అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.